Audio Jungle. Audio Jungle.
ఈ ఉదయకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రతిదినం ఉదయపూట దేవుని సన్నిధిలో గడుపుట మన జీవితాలకు గొప్ప ధన్యత, భాగ్యము. ప్రభునందు ప్రేమన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి 4 వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు.
ఆయన ఆ కొండ మీది నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయవలెనను అనెను. అందుకాయన చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్దుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను.
ఈ లేఖన భాగాన్ని మనం గమనించినట్లయినా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక కుష్టు రోగిని బాగు చేసిన సందర్భాన్ని మనం చూస్తాం. ఈ 8వ అధ్యాయము, మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడిన మాట, ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు. ఇదే మత్తయి సువార్త 5వ అధ్యాయం మొదటి వచనం మీరు గమనిస్తే, బహుజన సమూహములు ప్రభు దగ్గరికి వచ్చుట చూచి వారికి బోధించడానికి కొండ ఎక్కాడు. 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయం అంతా కూడా కొండ మీద ప్రసంగం అని పిలవటం మనం గమనిస్తాం. జీవిత సత్యాలను, అమూల్యమైనటువంటి విషయాలను, దేవునితో మనిషి ఎలా కనెక్ట్ కావాలో, సాటి మనిషితో మనిషి ఏ రీతిగా వ్యవహరించాలో అద్భుతమైనటువంటి విషయాలను దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చక్కగా వివరించుట మనం గమనిస్తాము. ఈ 8వ అధ్యాయముకు వచ్చేసరికి ఆయన కొండ మీద తన ప్రసంగాన్ని ముగించి కిందికి దిగి వచ్చినటువంటి తరుణంలో జరిగిన ఒక అద్భుతమైనటువంటి సందర్భము. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. ఇక్కడ మనకు కుష్ఠరోగి ప్రత్యక్షమవుతా ఉన్నాడు. కొండ మీద నుండి దిగి వస్తున్నటువంటి తరుణంలో జరిగిన సందర్భం జాగ్రత్తగా గమనించినట్లయితే యూదుల ఆచార ప్రకారముగా, ధర్మశాస్త్ర ప్రకారముగా ఎవరికైనా కుష్టు వ్యాధి ఆ రోజుల్లో సంభవించిందని తెలిసినప్పుడు వాడు శాపగ్రస్తుడిగా పరిగణింపబడి పాలెము వెలుపలకి త్రోసివేయబడేవారు. అంటే ఊరి అవతలనే ఉండాల. ఊరి అవతల మనుష అనగా జనసంచారము లేనటువంటి చోట వారు నివాసము ఏర్పాటు చేసుకోవాలా. వారితో ఎవరు మాట్లాడకూడదు. వారి దగ్గరికి ఎవరైనా వెళ్తున్నారు పొరపాటున మనుషులు బాగున్నవారు అని తెలిసినప్పుడు వారు కేకలు వేసి, ఇదిగో మేము కుష్ఠరోగులం ఇక్కడ ఉన్నాము, ఈ దరిదాపులకు ఎవరు రాకూడదు అని వారు సూచిక తెలియపరచాలి. లేదా అక్కడ నుండి వారే పారిపోవాలి. అక్కడ నుండి వెళ్ళిపోని తరుణంలో కనీసము సూచన తెలియపరచాల, లేకపోతే రాళ్లతో కొట్టి చంపేసేటటువంటి పరిస్థితులు కూడా ఆ రోజుల్లో వాడుకలో ఉన్నవి. ఈ కొండ మీద చేసిన ప్రసంగాలన్నీ కూడా ఈ కుష్ఠరోగి చక్కగా దేవుని వాక్యాన్ని విని నేర్చుకున్నాడు. ఇంకా వ్రాయబడినటువంటి మాట, అనేక మంది బాగుపడినటువంటి సందర్భాలను కూడా ఆ కొండ మీద జరిగిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యములన్నిటినీ ఈ కుష్ఠరోగి చక్కగా వీక్షించాడు. ఇక యేసు ప్రభుల వారు దిగి వెళుతుంటుండగా ఇంతవరకు దేవుని మాటలు విన్నాడు, బ్రతుకు సరిదిద్దుకున్నాడు. ఎందుకు అనంటే కుష్ఠరోగి అనగానే పాపము చేసిన వానికే కుష్టు సంభవిస్తుందని ఆ రోజుల్లో నమ్మేటటువంటి వారు. కాబట్టి వారిని పాలెము వెలుపలనే ఉంచేటటువంటి వారు. కాబట్టి తన తప్పును తెలుసుకున్నాడు. ఇదిగో ప్రభువు వెళ్ళిపోతున్నటువంటి తరుణములో ప్రభువును అడుగుతా ఉన్నాడు, ప్రభువా, ఇక్కడ రాయబడిన మాట, కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, చేతులు జోడించి మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుము అని వేడుకుంటూ ఉన్నాడు. దేవుణ్ణి అడిగే పద్ధతిని కుష్ఠరోగి ద్వారా ఈ రోజున మనం నేర్చుకోవాలి. చాలా సందర్భాల్లో ప్రభువును ఎలా అడగాలో మనకు అర్థం కాదు. అడిగే విధానము చాలా ప్రాముఖ్యము. మనం ఎలా అడుగుతున్నామో దేవుడు మనకు ఇచ్చేది ఆ అడిగే దాని మీద ఆధారపడి ఉన్నదని ఆత్మీయ సత్యాన్ని ఈ రోజున మనము గుర్తెరగాలి. చాలాసార్లు అడుగుతూ ఉంటాము, కానీ అడిగే క్రమము పద్ధతి ఇంకా మనకు తెలియపరచబడడం లేదు, తెలుసుకోలేకపోతూ ఉన్నాం. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుము అంటే చక్కగా పర్మిషన్ అడుగుతూ ఉన్నాడు కుష్ఠరోగి. అంటే నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని అడుగుతూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మరి యేసు ప్రభుల వారు కూడా మరి కుష్ఠరోగిని అసహించుకోలేదు. మిగిలిన వాళ్ళందరూ కూడా అసహించుకుంటారు. నువ్వెంత ఘోరమైన పాపం చేసింటావో అందుకే నీకు గతి పట్టింది అని ఎగతాళి చేసి అనకూడని మాటలని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే యేసు ప్రభుల వారు మాత్రం అలాగున అనకుండా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు ప్రభువా అని వేడుకుంటున్నప్పుడు నాకిష్టమే అని చెప్పిన సందర్భాన్ని మనము 3వ వచనంలో చూస్తాం. అందుకైన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. యేసు ప్రభుల వారు చేసిన మహా గొప్ప అద్భుతమైనటువంటి కార్యం ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అని మాట ద్వారా యేసు ప్రభుల వారు పలికి అతన్ని స్వస్థపరచవలసిన అవసరత కూడా ఉన్నది. అలా కూడా చేయవచ్చు. కానీ వానిని ముట్టి, వాని చెయ్యి పట్టుకొని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అని పలుకుతూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున ప్రేమ వ్యక్తపరిచే విధానము యేసు ప్రభుల వారిని చూసి మనము నేర్చుకోవాలి.
నాకిష్టమే శుద్ధుడవు కమ్ము అని పలికి నువ్వు బాగైపోయావు వెళ్ళు అని చెప్పుట ఎంతసేపు కాదు ప్రభుల వారికి. కానీ ఆ ప్రేమను ప్రత్యక్షంగా ఆ కుష్ఠరోగికి ప్రభుల వారు చూపించి ఉన్నాడు. అతని చెయ్యి పట్టుకున్నాడు. వాస్తవానికి కుష్ఠరోగులకు ఆ మాత్రము సహాయము చేయటం, ఒక గిన్నెడు భోజనం పెట్టడమే ఎక్కువ ఆ రోజుల్లో. ఒకవేళ అంత దయ ధర్మాత్ములు ఎవరైనా ఉంటే, అలాంటిది వారిని ముట్టుకోవటం అనేటటువంటిది ఒక అపచారమైనటువంటి పరిస్థితి. ఇంకా వారితో పాటు సమానంగా వీరు కూడా ముట్టిన వాళ్ళు కూడా అయిపోతారు, వీళ్ళను కూడా వెలివేసే పరిస్థితులు ఉండేవి ఆ రోజుల్లో. అందుకని యేసు ప్రభుల వారు మాత్రము ఎంత చక్కగా వ్యవహరించాడంటే, నాకు ఇష్టమే అని అతను చెయ్యి చాపి అతను ముట్టుకున్నాడు. నువ్వు తక్షణమే నువ్వు స్వస్థత అది శుద్ధి అవుదువుగాకని చెప్పగానే వెంటనే తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయ్యెను. కుష్ఠ వ్యాధంతా పుండ్లన్నీ కూడా మాయమైపోయాయి ఒక్క నిమిషంలో. ఎంత గొప్ప దేవుడు! అయితే జ్ఞాపకం చేసుకోండి, అప్పుడు యేసు ప్రభుల వారు అన్నారు 4వ వచనములో, అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీయూ చెప్పకుసుమి, ఎవరితోనూ జరిగిన అద్భుతము గురించి ఎవరితోనూ ఏమీయూ చెప్పకుసుమి. ఈ విషయాలు కొన్ని మనము దేవుని ప్రజలముగా అర్థం చేసుకోవాలి. ఎందుకు యేసు ప్రభుల వారు ఆ రీతిగా చెప్పారు? వీడు వెంటనే డప్పు కొట్టుకుంటూ వెళ్ళాడు అనుకోండి, ఎవరు నిన్ను ముట్టారు, ఎందుకు, ఎలా, అసలు జరిగింది మర్చిపోతారు, ఇంకోటి లాజిక్ తీసుకొస్తారు. పరిసయ్యులు శాస్త్రులు అప్పటికి కాచుకొని కూర్చుంటా ఉన్నారు. అంటే ప్రభువుకు ఏమో అవుతుందనే ఉద్దేశంతో ప్రభు ఆ రీతిగా చెప్పమనలేదు, కానీ జరగవలసినది జరిగిన తరువాత చెప్పాలి. కుష్ఠరోగి కుష్ఠవ్యాధి కలిగిన వాడని పాలెం వెలుపల నుండి వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ దేవుని కనికరము బట్టి అతడు కుష్ఠరోగము పోయిన వాడైతే తిరిగి ప్రత్యక్ష గుడారం అనగా దేవాలయం దగ్గరికి వచ్చి యాజకునికి తనను తాను కనుపరుచుకోవాలి. సార్, పలానా రోజు నాకు కుష్ఠవ్యాధి వచ్చిందండి, ఇంతకాలం నేను కుష్ఠుతోని బాధపడ్డాను, ఇదిగో ఇప్పుడు నా కుష్ఠరోగం అంతా పోయింది, అని యాజకునికి కనుపరుచుకుంటే యాజకుడు పరీక్ష చేస్తాడు. యాజకుడు పరీక్ష చేసి అతన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలన చేసి ఒక 2-3 రోజులు పక్కన పెట్టి నిజమా కాదా, నిజంగా కుష్ఠవ్యాధి అంతా పోయిందా లేదా పరీక్ష చేసిన తర్వాత, అతన్ని శుద్ధి చేసిన తర్వాత, ఇదిగో ధర్మశాస్త్రములో వ్రాయబడిన రీతిగా బలి అర్పణ చేసి ఒక పక్షినో లేకపోతే కానుక, మోషే నియమించిన కానుక అని ఇక్కడ చెప్పబడింది. ఇది మనకు తెలియాలంటే లేవ్యాకాండములో మనకు ఈ సందర్భం అంతా కూడా వ్రాయబడతా ఉంటుంది. ఆ కానుకను విధించి ఆ కానుక చెల్లించి నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పడం జరిగింది యేసు ప్రభుల వారు. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ కుష్ఠరోగి వెళ్ళి నన్ను ప్రభువు స్వస్థపరిచాడు అని చాలా సంతోషంగా ప్రజల మధ్యలో తిరిగే గొప్ప సదవకాశము జ్ఞాపకం చేసుకోవాలి. ఇలా కాకుండా ముందే ఎగిరెగిరి పడితే ఏమీ రాదు. చాలా సందర్భాల్లో ఈ రోజుల్లో ఈ తత్వాలు ఎక్కువైపోయినాయి. అందుకే దేవుని కార్యాలు చాలా మందిలో జరగడం లేదు. అసలు ఓపిక లేదు, అసలు తాలుకోలేకపోతా ఉన్నారు. కొంచెం ఏదైనా జరిగిందంటే ఎగిరెగిరి ఎగిరెగిరి పడి ఈ రోజున క్రైస్తవ్యానికి చేటుగా మారిపోతున్నటువంటి వ్యక్తులు, వ్యక్తిత్వాలు కలిగిన మనుషులు ఎంతోమంది ఉన్నారు. జాగ్రత్త. అయితే ఈ కుష్ఠరోగితో ప్రభు చెప్పాడు, ఎవరితో ఏమి చెప్పకు గాని ఫస్ట్ నువ్వు వెళ్ళి యాజకునికి కనుపరుచుకొని నువ్వు చేయవలసిన పని అది. ప్రజల మధ్యలో తిరగడం కాదు, బాగైపోయాను కదా అని ప్రజల మధ్యలోకి తిరిగావంటే కొట్టి చంపుతారు నాయనా. ఫస్ట్ యాజకుని దగ్గరికి వెళ్ళు, అతడు నిన్ను సర్టిఫై చేస్తాడు, పరీక్షించి అతడు నీకు సర్టిఫికేట్ ఇవ్వాలి. రైట్, ఇక నుండి ఈ వ్యక్తికి కుష్ఠరోగం లేదు, వీడు స్వేచ్ఛగా మన మధ్యలో ప్రజల మధ్యలో తిరగొచ్చని యాజకుడు తెలియపరిస్తే తిరగాలి. ఆ రీతిగా ప్రభు తన దగ్గరికి మరి యాజకుల దగ్గరికి పంపించుట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ గమనించాలి, మరి కుష్ఠరోగిని కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు క్షమించగలిగాడు. ఎంతో ఘోరమైనటువంటి పాపాన్ని కూడా క్షమించగలిగాడు. ఈ రోజున ఈ వ్యక్తి ద్వారా దేవుడు మనకు నేర్పిస్తున్న ఆత్మీయ పాఠం ఏంటంటే, నీవు కూడా ఎంత ఘోర పాపివైనా, ఎవరు నిన్ను చేరదీయకపోయినా, ఎవరు నిన్ను ఎంతమంది ఎన్ని విధాలుగా నిన్ను దూరం పెట్టినా, ఇదిగో ప్రభు దగ్గరికి వస్తే ప్రభువా నన్ను చేర్చుకో, ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను క్షమించు అని నీ అవసరత చొప్పున నువ్వు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే, నాకిష్టమే నా దగ్గరికి రా, నాకిష్టమే నువ్వు బాగుకా, నువ్వు శుద్ధుడవుకా, నాకిష్టమే నువ్వు రక్షణ పొందుకో అని ఈ రోజున నీ అవసరతను బట్టి నిన్ను కూడా దీవించగల, క్షమించగల, రక్షించగల సమర్థుడు నా యేసు క్రీస్తు ప్రభుల వారని మీకు మనవి చేస్తూ, ఒకవేళ మీరు కూడా ఈ కుష్ఠరోగి స్థానములో దేవునికి దూరముగా, పాపానికి దగ్గరగా, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నట్లయితే మరిదిగో ప్రభు దగ్గరికి రావడానికి ప్రభు మరొక అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు గనుక, అదే కాకుండా ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని తన వాక్యము ద్వారా తెలియజేయుచున్నాడు గనుక ప్రభు దగ్గరికి రండి. రక్షణ, విడుదల, స్వస్థత, ఆరోగ్యము, ఆయుష్ను పొందుకొని ప్రభువును నమ్మి సంతోషముగా మీ జీవన యాత్రను ప్రభువులో జీవించండి. అట్టి కృపను దేవుడు మీ అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.